సాయంత్రం టిఆర్ఎస్ అలియాస్ బిఆర్ఎస్ కుద్బుల్లాపూర్ నాయకులు కొంతమంది టీపీసీసీ ప్రధాన కార్యదర్శి భూపతి రెడ్డి గారి పైన అవాకులు చెవాకులు పేలుతూ నానా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు ముఖ్యంగా వాళ్ళకు ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం ఆయనను వ్యక్తిగతంగా దూషించే బదులు గత పది సంవత్సరాలలో మీ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి చేశారా లేక మీ ఆస్తులు పెంచుకునే విధంగా మీ నాయకులు వ్యవహరించారా మీ నాయకులను మీరు విమర్శ అడిగితే బాగుంటుందని చెప్పేసి కుత్బుల్లాపూర్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులకు అందరినీ అడుగుతా ఉన్నాను కొంతమంది మాట్లాడుతూ భూపతి రెడ్డి గారు వార్డు మెంబర్ కానీ లేదా ఎలాంటి పదవులు చేయలేరని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు ప్రజాస్వామ్యంలో వార్డు మెంబర్ ముఖ్యమే కానీ ఆయన ఒక కర్మాగారం రాజకీయ నాయకులను తయారు చేసేటువంటి ఒక నాయకత్వ లక్షణాలు ఆయన దగ్గర పుష్కలంగా ఉన్నాయి మందిని కూడా ఎంపీటీసీలుగా సర్పంచ్లుగా వార్డు మెంబర్లుగా తన వ్యక్తులను గెలిపించుకొని ఆయన హుందాగా ఒక కర్మాగారాన్ని రాజకీయ కర్మాగారాన్ని రాజకీయ పాఠశాలను స్థాపించినటువంటి వ్యక్తి ఆయన ఆయనను ఈరోజు మీరు వ్యక్తిగత దూషణలో దిగడం మంచి పద్ధతి కాదు ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు రాజకీయ విమర్శలు చేస్తే బాగుంటుంది తప్ప మీరు వ్యక్తిగత దూషణలో పోతే మా కాంగ్రెస్ పార్టీ కూడా చూస్తూ ఊరుకోదు మేము కూడా మాకు కూడా చాలా వస్తాయి వ్యక్తిగత దూషణలు తిట్టాలంటే కానీ మేము సంస్కారవంతమైన రాజకీయాన్ని మేము నడుపుతూ ఉన్నాం అలాగే టిఆర్ఎస్ నాయకులు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం మీరు గతంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా కూడా కాంగ్రెస్ పార్టీ రోజు రాష్ట్రంలో గత సంవత్సరం పాలన సంవత్సరం నుంచి ఆరు గ్యారంటీల అమలు విషయంలో కానీ పేద ప్రజలను ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం అంచలంచలుగా దశలవారీగా అభివృద్ధి చేస్తూ ఉంటే మీరు ఓర్వలేక ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను మానసికంగా కృంగదీయాలన్న ఒక ఉద్దేశంతో ఒక ప్రణాళికతో మీరు ఇటువంటి కార్యకలాపాలకు పాల్పడుతూ ఉన్నారు అలాగే మీ ఎమ్మెల్యే గారిని అడగండి గతంలో రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పుడు మీ టిఆర్ఎస్ ప్రభుత్వ పెద్దలు ఈ చిన్న పసిగుడ్డును పట్టుకొని కాంగ్రెస్ పార్టీ నాయకులు అవాకులు చెవాకులు పేలుతున్నారని చెప్పి మాట్లాడుతున్నారని చెప్పేసి చిన్న తెలంగాణ వచ్చిన పసిగుడ్డును పట్టుకొని చెప్పేసి మాట్లాడుతున్నారని చెప్పేసి మీరు ఒక ఐదు సంవత్సరాల కాలం వెల్లవిస్తూ తర్వాత రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణను మొత్తం పూర్తి స్థాయిలో ఆర్థిక అత్యాచారానికి గురి చేసినటువంటి దౌర్భాగ్యులు మీరు ఎక్కడికక్కడ విధ్వంసం ప్రతిపక్ష పార్టీలను నిర్వీర్యం చేసే వ్యవస్థను మీరు ఏర్పాటు చేసుకోవడం నీచాతి నీచంగా మా ప్రస్తుత ముఖ్యమంత్రి మా ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్ కూడా వ్యక్తిగత సంభాషణను కూడా మీరు సేకరించి ఒక నికృష్టమైనటువంటి రాజకీయ క్రీడకు పాల్పడిన వ్యక్తులను వ్యక్తులు మీరు అటువంటిది మీరు కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ నాయకులను కానీ కాంగ్రెస్ వ్యవస్థను కానీ విమర్శించే స్థాయి మీది కాదు మీరు గల్లీ లీడర్లు మీరు రోజు ప్రభుత్వ భూములు అమ్ముకుంటూ ప్రభుత్వ భూములు ఎక్కడ ఉన్నా కబ్జాలు చేస్తూ ప్రభు ఒక వంద గజాలు దొరుకుతా యాభై గజాలు దొరుకుతా ఎక్కడ అమ్ముకుని తిందామని చెప్పేసే నాయకులు మీరు మా కాంగ్రెస్ పార్టీ గురించి మా కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి మాట్లాడతారా గత ఎక్కడున్నారు మీరు కాంగ్రెస్ పార్టీలో అని చెప్పేసి భూపత్ రెడ్డి గారి నుంచి మాట్లాడుతూ ఉన్నారు ఆయన ఏ రోజైనా అని కూడా వేరే పార్టీలకు మారిండ కాకపోతే తొమ్మిది సంవత్సరాలు స్తబ్దగా ఉండొచ్చు అయినా కూడా ఆయన నరనరాణ కాంగ్రెస్ పార్టీ జీర్ణించుకొని ఉన్నది రెండు వేల ఇరవై రెండు నుంచి ఆయన తిరిగి కాంగ్రెస్ పార్టీలో పూర్వ విభం తీసుకురావాలని చెప్పేసి ఎక్కడికక్కడ ఏ మీటింగ్లు అయినా కూడా కాంగ్రెస్ పార్టీని తన జెండాను భుజాన వేసుకొని కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఒక ఉత్సాహాన్ని నింపినటువంటి వ్యక్తి మీరు కాంగ్రెస్ పార్టీలు ఎక్కడున్నారు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు మాట్లాడుతున్నారంటే అధికారం లేని నాడు కూడా పది సంవత్సరాల నుంచి కూడా టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని టిఆర్ఎస్ ప్రజా వ్యతిరేక విధానాలను కూడా ఎండగడుతూ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యయుతంగా పోరాడినటువంటి వ్యక్తులు మేము మాకు పూర్తి స్థాయిలో విన్నదల నుండి మాకు ఈ విధంగా మీరు నడుచుకోవాలని చెప్పేసి సూచించిన వ్యక్తే భూపతి రెడ్డి గారు